బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్, రష్మిక జంటగా నటించిన లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో వచ్చిన తాజా చిత్రం చావా. మహారాష్ట్ర యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కించిన సంగతి తెలిసిందే. మడాక్ ఫిలిం పతాకంపై దినేష్ విజన్ నిర్మించిన ఈ మూవీ ఫిబ్రవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తొలి రోజే హిట్ టాక్ సొంతం చేసుకున్న చావా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురుస్తుంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లతో దూసుకెళ్తున్న చావాను ఇప్పుడు ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ తెలుగులో విడుదల చేస్తుంది. ఈ నెల 7న అంటే మార్చి 7వ తేదీన తెలుగులోకి రానుంది ప్రేక్షకుల ముందుకు. ఇందులో భాగంగానే తాజాగా మూవీ ట్రైలర్ను నిర్మాణ సంస్థ విడుదల చేసింది. ధైర్యం, కీర్తి, గొప్ప మేళవింపుతో ఆవిష్కృతమైన అద్భుత దృశ్య కావ్యాలు ఇప్పుడు తెలుగులో వస్తుందంటూ ట్రైలర్ను విడుదల చేసింది. గూస్బంప్స్ తెప్పించే దృశ్యాలతో ట్రైలర్.